అందరికీ నమస్కారం. పురాణ అమృతం నుండి ఏఎన్బిఎస్ నారాయణ. మన సబ్స్క్రైబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి గురించి రెండు మంచి మాటలు మనం తెలుసుకుందామా? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏ మన సనాతన ధర్మం ఎంత గొప్పదో చూడండి. మన పూర్వీకులు అంటే ఋషీశ్వరులు ఎంతో చక్కగా డిజైన్ చేశారు. ప్రతిరోజు మనం ఆహారము పానీయాలు ఎలా తీసుకుంటున్నామో అలాగే దైవారాధన కూడా చాలా ముఖ్యం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఇప్పుడు భాద్రపద మాసంలో వినాయక చవితి, ఆశ్వీజ మాసంలో అమ్మవారిని కొలిచే విధంగా దసరా ఉత్సవాలు నిర్వహించడానికి ఎలా చక్కగా డిజైన్ చేశారో చూడండి. ఆ తరువాత కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసంలో శివుని యొక్క ఆరాధన నెల రోజులు జరుపుకుంటాం. ఆ శివుని ఆరాధన తరువాత మార్గశిర మాసం వస్తుంది. అప్పుడు విష్ణుమూర్తిని నెల రోజులు తలుచుకుంటూ పూజలు చేస్తాం. దాన్నే ధనుర్మాసం అంటారు. ఆ ధనుర్మాసం అయిపోయిన తర్వాత పుష్యం మాఘం అంటే సంక్రాంతికి మనం కాలపురుషుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం. పంటలన్నీ ఇంటికి వస్తాయి. సంతోషంలో ఉన్నప్పుడు కూడా ఆ భగవంతుడి దయవల్లనే మనకి పంటలు వచ్చాయి అనేటువంటి భావనతో చేస్తాం. ఆ తరువాత శివరాత్రి వస్తుంది. శివుడికి పార్వతికి కళ్యాణం చేస్తాం. శివరాత్రి వైభవంగా జరుపుకుంటాం. ఆ తరువాత రథసప్తమి వస్తుంది. రథసప్తమి అంటే సూర్యుని యొక్క ప్రధాన దైవం కాబట్టి సూర్యుడి ఆరాధన చేస్తాం. ఆ తరువాత ఏప్రిల్లో శ్రీరామనవమి వస్తుంది. అంటే రామచంద్రమూర్తిని మనం ఎక్కువగా పూజ చేస్తాం. ఆ తరువాత కృష్ణాష్టమి. అలా ప్రతి నెలలోనూ ఏదో ఒక పండుగ మనకి మన పూర్వీకులు డిజైన్ చేసి మనకి ఇచ్చారు. ఎందుచేతనంటే మన మనస్సు మన ఆరోగ్యానికి, మన జీవన విధానానికి ప్రధానమైనటువంటిది. మనస్సు ప్రశాంతంగా ఉంటే మనం ఎన్ని పనులైనా చక్కగా చేసుకుంటూ వెళ్ళొచ్చు. మనస్సు ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందంటే దైవారాధనలోనే మనకి మనస్సు యొక్క ప్రశాంతత దొరుకుతుంది. ఇంకా వేరే చోట ఎక్కడా కూడా దొరకదు. అందుకని ప్రతిరోజు ఆహారం ఎలా తీసుకుంటున్నామో అలాగే దైవారాధన కూడా అంత ముఖ్యమని మన పూర్వీకులు అలా డిజైన్ చేయటం జరిగింది. ఇప్పుడు ప్రథమంగా మనం వినాయకుడిని కొలుచుకుంటాం. వినాయకుడి గురించి కొన్ని విషయాలు మనం ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకుందాం.
మన జీవితం చీకటి వెలుగుల సమ్మేళనం. కష్టాలు, సుఖాలు, దుఃఖాలు ఉంటాయి. అవన్నిటినీ కూడా యాజ్ it ఈజ్గా ఒప్పుకోవడమే మనం ఒప్పుకుని మన జీవితాన్ని సఫలం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ వినాయక చవితి ప్రప్రథమంగా జరుపుకుంటాం. వినాయకుడు చూడండి, ఆయన ముఖము ఏనుగు ముఖం ఉంటుంది. ఆయన ఏ గడ్డి పరకలతో పూజ చేసినా చాలా సంతోషపడతాడు. ఏది నైవేద్యం పెట్టినా చాలా ఆనందిస్తాడు. అంటే దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మనకి ఏది దొరికితే దానితో సంతృప్తిగా ఉంటే మనం ఆనందంగా ఉండగలుగుతాం అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. రుణానుబంధ రూపేణి పశుపత్ని సుతాలయం అన్నారు. మనకు దొరికినటువంటి భార్య కానీ, మనకు దొరికినటువంటి పిల్లలు కానీ ఇవన్నీ కూడా రుణానుబంధంతో వస్తూ ఉంటాయి. అందుచేత మనం పూర్వం ఏ కర్మ చేసామో దాని ఫలితంగానే మనకి సంతానం కానీ మన భార్య కానీ దొరుకుతుందని పెద్దలు చెప్పడం జరిగింది. ఏ పరిస్థితులు ఎలా ఉన్నా దైవారాధన మట్టుకు మర్చిపోకుండా నిత్యం దైవారాధన చేస్తే అన్ని పరిస్థితులు అవే సర్దుకుంటూ పోతాయి. వినాయకుడు లక్ష శ్లోకాలు ఉన్నటువంటి మహాభారతాన్ని రచించాడు. ఎంతో ఓర్పుతో నేర్పుతో వ్యాస భగవానుడు చెప్పుతూ ఉన్నటువంటి దాన్ని ఘంటం ఆగకుండా రచించినటువంటి గొప్పతనం వినాయకుడిది. అలాంటి మహాభారతం మన జీవితానికి అద్దం పట్టినట్టుంటుంది. భారతంలో లేనిది లేదు, మన జీవితంలో కూడా ఉన్నటువంటివన్నీ భారతంలోనే ఉన్నాయి. ఒకసారి విఘ్నాధిపత్యం కోసం వినాయకుడిని ముల్లోకాలు ఎవరు ముందుగా చుట్టి వస్తారో వారినే విఘ్నాధిపతిగా నిర్ణయిస్తానని సుబ్రహ్మణ్య స్వామికి వినాయకుడికి పోటీ పెడితే, వినాయకుడికి ఉన్నటువంటి ఎలుక వాహనంతో ఎలా వెళ్ళాలని ఆలోచించి, ఈ భూమండలం అంతా వ్యాపించి ఉన్నది తల్లిదండ్రులే కదా, పార్వతీ పరమేశ్వరులే కదా అని వారి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి ముల్లోకాలను తిరిగినటువంటి ఫలితాన్ని పొంది ఆ విఘ్నాధిపత్యాన్ని వినాయకుడు అందుకున్నాడు. చూడండి, ఆయనకి ఆలోచించగా వచ్చినటువంటి బుద్ధితో ఆలోచించి సిద్ధిని పొందాడనమాట. అందుకని బుద్ధి సిద్ధి ఆయనకు భార్యలు అని మనకు చెప్తూ ఉంటారు. మాతా మే పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవాః శివభక్తశ్చ స్వదేశం భువనత్రయం. తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే భూమంతా తిరిగి వచ్చినటువంటి ఫలితం ఆయనకి దక్కింది అనేటువంటిది ఈ శ్లోకం యొక్క అర్థం. ఎవరైతే తల్లిదండ్రులను చక్కగా ప్రేమాభిమానాలతో ఆదరిస్తారో అంతకు మించినటువంటి దైవారాధన లేదు. ఎన్ని పూజలు చేసినా ఫలితం శూన్యం. తల్లిదండ్రులకు చేసినటువంటి సేవే అది దైవారాధనగా లెక్క వస్తూ ఉంటుంది. తల్లిదండ్రులను ఆరాధించి విఘ్నాధిపత్యం పొందారు. వినాయక చవితి రోజున ఆ చంద్రుణ్ణి చూడకూడదు.
మనం చేయని తప్పులు మన మీద పడుతూ ఉంటాయి, నిందలు పడుతూ ఉంటాయి. దాన్ని తప్పించుకోవడానికి వినాయక చవితి నాడు పూజలు వినాయకుడికి చేసి ఆ అక్షింతలు నెత్తి మీద జల్లుకుంటే ఆ దోషం పోతుంది. శ్రీకృష్ణుడంతటి వాడే ఈ యొక్క నీలాపనిందల్ని తప్పించుకోలేకపోయాడు. అందుకని విఘ్నాలన్నిటికీ అధిపతి అయినటువంటి ఆ వినాయకుని పూజ మన దేశంలో అంత గొప్పగా చేస్తారు. ఈ మధ్య ఇతర దేశాల్లో కూడా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. నాలుగు మంచి విషయాలు వారు కూడా తెలుసుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం గం గణపతి అయి నమః. ఓం గం గణపతి అయి నమః. ఓం మహాగణాధిపతి అయి నమః. సర్వం ఈశ్వరార్పణమస్తు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.